రాష్ట్ర వ్యాప్తంగా telangana వ్యాప్తంగా బంద్. అవును, రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడే ప్రకటన జరిగింది. రేపు విద్యా సంస్థలకు సంబంధించి కూడా చాలా ప్రైవేట్ సంస్థలన్నీ మూసివేస్తున్నట్టుగా తెలుస్తుంది. బీసీ రిజర్వేషన్ల పరిరక్షణ ధ్యేయంగా రేపు పద్దెనిమిదిన telangana బంద్కు బీసీ సంఘాలు ఐకాస పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో బంద్కు మద్దతుగా అఖిలపక్ష బీసీ సంఘాలు హైదరాబాద్లో ముందస్తు సంఘీభావ ర్యాలీ నిర్వహించాయి. బషీర్బాగ్ కూడలి నుంచి ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు కూడా ఇదైతే కొనసాగిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, రిజర్వేషన్ల అంశాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి చర్చించాలని చెప్పేసి అన్నారన్నమాట మొత్తంగాన. సో ఈ నేపథ్యంలో రిజర్వేషన్లు మనకు సంబంధించి అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. జనాభాలో సగ భాగానికి పైగా ఉన్న బీసీలకు తప్పకుండా రిజర్వేషన్లు అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉందన్నారన్నమాట. అందువల్ల శనివారం జరిగే telangana బంద్లో అన్ని పార్టీలు సంఘాలు కూడా అన్నీ కూడా పాల్గొనాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఆటోమేటిక్గా క్లోజ్ అయితే చేస్తారు. సో ఇది మనకు ప్రజెంట్ telangana బంద్కు సంబంధించి శనివారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.